వ్యూవర్స్కి నమస్కారం. నేను మీ doctor Yashwant, consultant spine specialist, MIMS Medical College, Vizianagaram. Disc bulge అనేది చాలా కామన్ అవుతుంది ఈ రోజుల్లో. అది మెడలో వస్తే సర్వైకల్ డిస్క్ బల్జ్ అంటారు, నడుములో వస్తే లంబార్ డిస్క్ బల్జ్ అంటారు. మామూలుగా మెడ నొప్పికి కానీ నడుము నొప్పికి కానీ డిస్క్ బల్జ్ అనేది ఒక 5 నుంచి 30% వరకు కారణం ఉంటుంది. యువకుల్లోని, యంగ్ ప్రొఫెషనల్స్లోని ఒక 5%ఏ ఉండొచ్చు, కానీ అది ఏజ్ పెరిగే కొద్దీ 30% వరకు కూడా నడుము నొప్పి డిస్క్ బల్జ్ వల్ల అవ్వచ్చు. సో ఈ ప్రాబ్లం ఏంటంటే మనకి ప్రాబ్లం నడుములోనూ మెడలోనూ ఉన్నా కూడా నొప్పి అనేది మెడలో ఉంటే చేతికి కానీ, నడుములో ఉంటే కాలికి కానీ రావచ్చు అనమాట. సో ఏజ్తో పాటు వేరే కంట్రిబ్యూటింగ్ ఫ్యాక్టర్స్, అది మన జాబ్ అవ్వచ్చు, లేకపోతే ఓవర్ యూజ్ అవ్వచ్చు, మన స్పైన్ మీద లోడ్ అవ్వచ్చు, లేదా ఒక బ్యాడ్ స్పైన్ కర్వ్స్ వల్ల అవ్వచ్చు, డిస్క్ బల్జ్ అనేది మనకి వస్తుంది. సో ఒకసారి డిస్క్ బల్జ్ వచ్చేది నార్మల్గా disc bulge 40 to 45 years పైబడిన వాళ్ళకి వస్తుంది. అది వీళ్ళలోని 50 నుంచి 60% వరకు మందులతో కానీ ఫిజియోథెరపీతో కానీ తగ్గించవచ్చు. అదే యువకుల్లోని చాలా అన్కామన్ అనమాట. ఇందాక మనం అనుకున్నట్టు లెస్ దాన్ 5%. ఒకవేళ లెస్ దాన్ 40 ఏజ్ వాళ్ళకి విపరీతంగా మనకి డిస్క్తో నడుము నొప్పితో పాటు ఇలాగ చేతికి కానీ లేకపోతే కాలికి కానీ నొప్పి పాకినప్పుడు కానీ, లేదా ఈ ఎల్డర్స్ ఎవరైతే ఈ 45 ఇయర్స్ పైబడిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకు కూడా మందులు వాడినా ఫిజియోథెరపీ వాడినా తగ్గనప్పుడు మనం ఎంఆర్ఐ చేయించవలసి ఉంటుంది. ఇది కొన్నిసార్లు మనం ఈ చేతి నొప్పిని, కాలు నొప్పిని, నడుము నొప్పిని, మెడ నొప్పిని నెగ్లెక్ట్ చేయలేము. ఇది చాలా కాంప్లికేషన్స్కి దారితీస్తుంది. కొన్నిసార్లు మన చేతులు కాళ్ళు బలహీనపడవచ్చు, కాబట్టి దీన్ని నెగ్లెక్ట్ చేయకూడదు. సో మరిన్ని వివరాల కోసం సంప్రదించండి Department of Spine Surgery, Department of Orthopedics, MIMS Medical College, Vizianagaram. Thank you.